అరిష్ట సూచకమని అందరూ అంటున్నారు. నేనేం భావిస్తానంటే ఆరు గ్రహాలలో నాలుగు గ్రహాలు చాలా బలహీనంగా ఉన్నాయి.
ములక్కాయ, చిలకడ దుంప, టమాటా, పచ్చిమిరపకాయ, వంకాయ పులుసు అండి.
అందువల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి తప్ప అవి పెద్ద ప్రమాదకరములైనటువంటివి ఏవి ఉండవు అని నేను భావిస్తూ ఉన్నాను.
ఈ వంకాయలు మళ్ళీ తర్వాత కోసేస్తా, కండ్ర రాకుండా.
శాస్త్రము శాస్త్రం ఉంటుంది, దాన్ని సమన్వయము చేసుకోవటములోనే మానవుని యొక్క జ్ఞానము, శాస్త్రజ్ఞుని యొక్క విజ్ఞానం ఉన్నది. అందువల్ల ఈ షట్ గ్రహ కూటమి అన్నది నిన్న రాత్రి ఏర్పడినది, మనకు అమావాస్య నాడు మీనములో ఏర్పడినది.
జీలకర్ర, ఆవాలు,
అయినా దీనివల్ల ప్రమాదము ఏదో చిన్న చిన్న ఇబ్బందులు, ఏ ఇబ్బంది లేకుండా ఏం వడ్డించిన విస్తరా అండి మానవుడి జీవితం.
చిన్నుల్లిపాయలు,
అంత సోమరిపోతలమా మనం? మనం హాయిగా కష్టపడి జీవితాన్ని గొప్పగా సాధిస్తే గొప్పగాని ఊరికే కూర్చొని అన్నం తింటే సోమవారి సోమరి అయి పొట్ట పెరిగి వాడికి ఏం ఆరోగ్యం ఉంది?
కరివేపాకు. కరివేపాకు వేసుకుంటే పులుసు కూరలో బాగుంటుంది అన్నమాట.
అందువల్ల భగవంతుడు కూడా దాన్ని మెచ్చడు ఎప్పుడూ కూడా. అందుకని ఈ షడ్గ్రహ కూటములు ఇట్లాంటివి పెడుతూ ఉంటాడు అప్పుడప్పుడు పరమేశ్వరుడు. వాటిని స్వీకరించవలసిందే. ఈ సంవత్సరం
ఇదిగోండి తిరమాత పులుసుకి. అదిగోండి బాండి పెట్టాను పులుసుకి. ఈ ముక్కలన్నీ వేసేసుకున్నామండి. ములక్కాయ ములక్కాయ గంచిగడ్డ ముక్కలు అంటారు కదండి, ఉడకబెట్టి తినేవి అవి, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ. తర్వాత ఈ వంకాయలు ముందే వేసుకోకుండా పులుసు పిండి పోసిన తర్వాత వేసుకోవాలన్నమాట.
ఏంట్రా నిన్న?
వంకాయలు కూడా పోసేసి పులుసు పిండి పోయాలండి బాండీలో.
ఆ. ఇది ఒకరోజు వస్తాయి ఇంకా అంటే రేపు ఏమో పండుగ, వాళ్ళ మన పండుగ. ఒకటో తేదీ ఏమో కూర్చుందామంటాను వాళ్ళు ఇద్దరు.
వంకాయ, ములక్కాయ, చిలకడ దుంప పులుసు, పప్పు మా పెద్దాళ్ళకి ఇష్టం అంటండి.
రోజు ఎంత ఏడుగురు వస్తారు, ఏడుగురు వస్తారు, వస్తారు.
అవి వంట చేసి అవి పెడదాము వాళ్ళ దగ్గర, వంట అయినా పెడదాం బట్టలు అన్నారండి.
రేపు ఒక్క రోజు అంటే ఇక బుధవారం వస్తారు సర్లే.
అందుకే నేను చేస్తున్నాను. ఇదిగో పులుసు పిండి పోస్తున్నాను.
అంతేలే పండగ కదా. అదేలే, రా రాత్రి వెళ్ళావేమోలే అని అందుకని పిలిచా.
పులుసు రెడీ అయిపోయిందండి. Welcome back to Bammagari Muchatlu. పులుసు రెడీ అయిపోయింది. పప్పుకు కూడా పెట్టానండి. వాళ్ళ అమ్మగారికి పప్పు, పులుసు, పులిహోర అన్నీ పెట్టాలంటండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి, బాయ్. అదిగోండి పులుసు.